YSRCP అధికార ప్రతినిధి నాగార్జున యాదవ్ను పోలీసులు అరెస్టు చేశారు. బెంగళూరు నుంచి వస్తుండగా కుప్పంలో అదుపులోకి తీసుకున్నారు. ఈ మధ్యకాలంలో Andhra Pradesh ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్పై వైసీపీ అధికార ప్రతినిధి నోటికొచ్చినట్లు మాట్లాడారు. అంతేకాదు, నాగార్జున యాదవ్ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. సీఎం రేవంత్ను వాడు వీడు అంటూ డెలివరీ బాయ్స్తో పోల్చడం వివాదాస్పదంగా మారింది. ఇంతటితో ఆగకుండా ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబును ఉద్దేశించి అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఈ కారణంగా నాగార్జునపై కుప్పం పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. తెలుగు యువత రాష్ట్ర అధికార ప్రతినిధి కె వరుణ్ కుమార్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. దీనిపై స్పందించిన నాగార్జున ఈ కేసును కొట్టివేయాలంటూ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. విచారణ జరిపిన కోర్టు ఈ నెల 25 వరకు వైసీపీ నేతను అరెస్టు చేయొద్దని ధర్మాసనం ఆదేశాలు జారీ చేసింది. అయితే ఈ కేసు విచారణలో ఉండగానే బెంగళూరు నుంచి వస్తున్నారన్న సమాచారం మేరకు నాగార్జునను కుప్పం పోలీసులు అరెస్టు చేశారు. వైసీపీ నేత అరెస్టును కుటుంబ సభ్యులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఈ నెల 25 వరకు అరెస్టు చేయవద్దన్న హైకోర్టు ఆదేశాలను ఉల్లంఘించి నాగార్జునను పోలీసులు అరెస్టు చేశారని కుటుంబ సభ్యులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అలాగే వైసీపీ నేతలు కూడా నాగార్జున అరెస్టుపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. హైకోర్టు ఆదేశాలను పట్టించుకోకుండా ఎలా అరెస్టు చేస్తారని వైసీపీ నేతలు మండిపడుతున్నారు.